నాకు ఇంజనీరింగ్ కాలేజీలో జూనియరు, అట్లాగే నేను జాయిన్ అయిన 1 ఇయర్కి జాయిన్ అయ్యున్నారు శ్రీనాథ్ గారు. ఈ 1.5 ఇయర్లో 1 ఇయర్, నేను 1 ఇయర్ 3 మంత్స్ అవుతుంది నేను జాయిన్ అయ్యి సిఈగా. ఆయన టెన్యూర్లో నేను ఎక్కువ కాలం లేనని బాధపడుతున్నా. అంత సౌఖ్యవంతమైన మంచి మాటలతో, మంచి అడ్మినిస్ట్రేషన్తో నాకున్న చాలా మంచి మిత్రుడు శ్రీనాథ్ గారు. ఇంకా సంగారెడ్డి సర్కిల్ అంటేనే చాలా గొప్ప సర్కిల్. ఇందాక మన సార్ చెప్పినట్టు కూడా, గుండెకాయ రవి గారు చెప్పినట్టు, హయ్యెస్ట్ హెచ్టీ సర్వీసెస్, పెద్ద ఫ్యాక్టరీస్ ఎక్కడైనా ఉన్నాయి మన కంపెనీలో అంటే సంగారెడ్డిలోనే. అటువంటి సంగారెడ్డి సర్కిల్ని మెయింటైన్ చేసే అందరూ కూడా, all engineers and staff, O&M staff దగ్గర నుంచి నేను అబ్జర్వ్ చేస్తున్న 1 ఇయర్ నుంచి చాలా డెడికేటెడ్గా వర్క్ చేస్తారు. ఇంకో చాలా వింతైన విషయం ఏంటంటే, సంగారెడ్డికి ఒకటే 33 కేవీ ఫీడర్ ఉంది డెడికేటెడ్గా, కానీ కరెంట్ ఎప్పుడూ ఉంటుంది. ఇది చాలా వింతైన విషయం నాకు. అంటే అటువంటి ఉన్న ఒక్క ఫీడర్ని కూడా ఓఎండ్ఎం స్టాఫ్ కూడా జాగ్రత్త కాపాడుకుంటున్నారు అనే విషయము చాలా గొప్ప విషయం అది. దానికి లీడ్ చేస్తున్నటువంటి మన ఎస్ఈ గారు ఈరోజు రిటైర్ అవుతున్నారు. వారు కూడా చాలా ప్రోగ్రెసివ్ థాట్ ప్రాసెస్ ఉన్నవారు. సో నియర్లీ మోర్ దెన్ 20 సబ్స్టేషన్లకి ఒక 1 ఇయర్ లోపల ప్రపోజ్ చేయటం అనేది history, it's a history. Last సమ్మర్లో, అంతకుముందు సమ్మర్లో అనుభవించినటువంటి బాధలు చాలామందికి తెలుసు. అక్కడక్కడ 1 అవర్ 1 అవర్ ఎల్ఆర్లు ఇచ్చిన పరిస్థితి ఉండేది. అయితే శ్రీనాథ్ గారు వచ్చిన తర్వాత 4 సబ్స్టేషన్ని చాలామంది చెప్పడం జరిగింది, ఎట్ ఏ టైం కట్టియటం, దాంతో లో వోల్టేజ్ సమస్య కానీ పవర్ సప్లై ఫెయిల్యూర్ కానీ లేకుండా చేయగలిగినారు. దానికి చాలా అభినందనిస్తున్నాను. అట్లాగే ఈ జహీరాబాద్ అండ్ జోగిపేట ఏరియాలో చాలా పుష్కలమైన నీళ్లున్నాయి, వర్షం ఉంటుంది, ఎప్పుడు చూసినా వర్షం ఉంటుంది. చాలా సంక్లిష్టమైన వాతావరణం, దాదాపు ఒక 1.5 మంత్ బిఫోర్ చాలా సంక్లిష్టంగా ఉన్నది. దాన్ని ఎట్లా ట్యాకిల్ చేసిందంటే ఒక ఏఈ లాగా పనిచేశాడు. That's how he has stabilized the power system. ఇంకా అదర్ డిస్ట్రిక్ట్స్లో ఇంతకంటే తక్కువ వర్షపాతం ఉన్నా కూడా అక్కడ పవర్ ఫెయిల్యూర్స్ ఉండేవి, ఇక్కడ పవర్ ఫెయిల్యూర్స్ లేకుండా చేశాడు.
సో ఇటువంటి చెప్పుకుంటూ పోవాలంటే ఆయన గురించి చాలా మంచి విషయాలు ఉన్నాయి. అట్లాగే హెచ్డి సర్వీసులన్నీ కూడా చాలా వాటిని ఈ అకౌంట్స్ వింగ్ వాళ్ళ కోఆపరేషన్ తోటి కానీ, డిఈస్ కోఆపరేషన్ తోటి, ఆల్ స్టాఫ్ కోఆపరేషన్తో చాలా బోర్డ్స్ పెట్టాము, రికవరీ చేయగలిగినాము, కంపెనీలోనే మంచి పేరు తెచ్చుకున్నాము. దానికి కూడా thank you very much. అట్లాగే శాస అన్ని జిల్లాలలో కూడా ఇంప్లిమెంట్ చేయలేక ఇబ్బంది పడుతున్నారు. ఈవెన్ హైదరాబాద్ సిటీలో కూడా చేయలేకపోతున్నారు శాస ఆపరేషన్. సంగారెడ్డి జిల్లాలో ఓఎండ్ఎం స్టాఫ్ చాలా వండర్ఫుల్గా చేస్తున్నారు. దానికి ఈరోజు మార్నింగే డైరెక్టర్ ఫైనాన్స్ గారు నిజంగా అభినందించినారు. చాలా హ్యాపీ ఫీల్ అవుతున్నాను దీనికి కూడా. ఇటువంటి అన్ని సక్సెస్కి సాధించి పెట్టి నాకు కూడా మంచి పేరు తెచ్చినందుకు నేను కూడా thanks చెప్తున్నాను sir. Thank you very much. Me family కూడా మీకు అనుకున్నట్టుగానే ఉంది. రిటైర్ అవుతూ ఉంటే ఏదో అంటాం కదా, నడిచొచ్చే కొడుకు పుడతాడని, నడిచొచ్చే మనవడు ఉన్నాడు మీకు. You can enjoy it. అట్లాగే మీ అబ్బాయిని చూస్తే ఎంత స్ట్రెస్ ఫీల్ అవుతున్నాడో అర్థమవుతుంది, మీకు తెలవట్లేదు. మీలాగా సక్సెస్ ఉండాలంటే ఏం చేయాలని ఏమో స్ట్రెస్ ఫీల్ అవుతున్నాడు. సో అది మీరు ఇచ్చిన గిఫ్ట్ ఆయనకి. నిజంగా చెప్పాలంటే it's a gift for him. So ఎట్లా అందరితో మెలగాలి, ఎట్లా సక్సెస్లోకి వెళ్ళాలి అనేది మీరు బాగా నేర్పించారు ఆయనకి. These all gifts given to your family also. That's how you are successful in your career and also in your family. So this a wonderful life for you and you can have a better life in future.